Hi, I'm Amirapu Melipaka. Election అయిన తర్వాత మళ్ళీ మాట్లాడుతున్నాను. ఎలక్షన్ ముందు 5 రోజుల ముందు మాట్లాడాను. ఒక అద్భుతమైన ప్రభుత్వం దేశంలో కానీ రాష్ట్రంలో కానీ వచ్చింది. వచ్చిన తర్వాత ప్రజా తీర్పుని ప్రతి ఒక్కరూ గౌరవించాలి. ప్రజలు ఇచ్చిన తీర్పు ఇది. 5 కోట్ల ఆంధ్రులు, 130 కోట్ల భారతదేశ ప్రజలు ఇచ్చిన తీర్పుని గౌరవించాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీరందరూ కూడా చట్టాన్ని మన చేతిలో తీసుకోకూడదు. మీ అందరూ కూడా ఏదైనా సరే భారత రాజ్యాంగం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ప్రకారం ప్రతి ఒక్కరూ కూడా రాజ్యాంగాన్ని చేయాలి. మన హక్కుల్లోని చాలా హక్కులు ఉన్నాయని చెప్పాను ఇదివరకు హక్కుల కోసం. కానీ ఓటు హక్కు, వాక్ స్వాతంత్ర హక్కు, ఈ రెండు హక్కుల్ని మనం కాపాడుకోవాలి. మనం ఓటు వేయాలి, మనం మాట్లాడాలి. మనం మాట్లాడిన మాటకి ఎవరైనా మన మాటకి, నాకు ఒక నాయకుడు నచ్చచ్చు, ఇంకొక నాయకుడు నచ్చకపోవచ్చు, నేను మాట్లాడచ్చు, నాకు ఆ హక్కు ఉంది. కానీ ఈ హక్కుల్ని హరించే అధికారం ఎవ్వరికీ లేదు. ఐపీసీ లేదు, ఐఏఎస్ లేదు, ఐఆర్ఎస్ లేదు, దేంట్లోనే కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆయన అతి నేను బ్రాహ్మణ్ణి కానీ చాలా అగ్రకులాన్ని, కానీ ఆయన రాశారంటే ఆయన నేను యాక్సెప్ట్ చేస్తున్నాను. నేను ఆయన చాలా విధంగా ఈ కులాలు సమీకరణాలు అప్పుడు లేవండి. బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడు ఏంటంటే మేరా భారత్ మహాన్, నేను భారతీయుణ్ణి, అది ఒకటే ఉంది అక్కడ. ఆ టైంలో ఆయన రాజ్యాంగాన్ని రచించారు. అది కూడా ఏం చేశాడు, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 10 సంవత్సరాలు మించి ఎవరికి కూడా ఇవ్వద్దని చెప్పాడు ఆయన రిజర్వేషన్లు. కానీ ఈ పార్టీలన్నీ కూడా వాళ్ళు ఓటు హక్కు, ఓటు అంటే ఓటు బ్యాంక్ అంటారు అందరూ. ఆ ఓటు బ్యాంక్ కోసం ఈ పార్టీలన్నీ ఇచ్చేసుకున్నాయి కాబట్టి ఇలా ఈరోజు ఆంధ్రప్రదేశ్ కాదు భారతదేశ పరిస్థితి ఇలాగైపోయింది. మెరిట్ ఉండాలి, ఎవరికైనా మెరిట్ ఉండాలి. మెరిట్ ఉంటేనే ఏదైనా ఒక వస్తువు మన ఇంట్లో పాడైపోతే ఎవరినైనా ఎందుకు పిలుస్తాం మనం? మనలో మెరిట్ ఉంటే మనం బాగు చేసుకుంటాం. ఒక ట్యూబ్లైట్ పోయిందంటే ఏం పోయిందో మనకు తెలియదు, ఎలక్ట్రీషియన్ పిలుస్తాం. ఒక వాషింగ్ మిషన్ పోయిందంటే ఏం తెలియదు, దాన్ని పిలుస్తాం. ఒక ఫ్రిడ్జ్ పోయిందంటే వాడు తెలియదు, దానికి ఆడికి మెరిట్ ఉంది, that is merit. అలాగే రాజకీయాల్లో కూడా మెరిట్.
మనం ఇచ్చే, మనం కట్టే పన్నులతోనే, మనం కట్టే ప్రతి పన్నుతోనే రాజకీయ నాయకులు జీతాలు ఇస్తున్నాం మనం. నా దగ్గర నేను నా పాన్ షాప్ అని చెప్పాను మొదట వీడియోలోనే. నా పాన్ షాప్లో 40 రూపాయలు కూలింగ్ తాగి ప్రతి ఒక్కడు నేనైతే పన్ను కట్టి విడిపిస్తున్నాను. కానీ అదే డ్రింక్ తాగి కూడా పన్ను కడుతున్నాడు. ఫస్ట్ మొట్టమొదటి నేను పన్ను కట్టి విడిపిస్తున్నాను. 40 రూపాయల డ్రింక్కి 8 రూపాయలు, 8 నుంచి 12 రూపాయలు మీరు పన్ను కడుతున్నారు. 40% ట్యాక్స్ కడుతున్నారు మీరు. అర్థమైందా? అది అలాగే మన ఇంట్లో ప్రతి అగ్గిపేట దగ్గర నుంచి ప్రతి దానికి ట్యాక్స్ కడుతున్నారు. ఈ 8 రూపాయలు 4 రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ తీసుకుంటుంది, 4 రూపాయలు స్టేట్ గవర్నమెంట్ తీసుకుంటుంది. ఈ పన్నుల రూపంలో వచ్చిన డబ్బులు వాళ్ళ జీతాలు తీసుకొని మిగిలిన మన ప్రజలు పంచుతున్నారు. పథకాలొద్దు, నథింగ్, పథకాలొద్దు. మన పిల్లల విద్యా విధానాలు పెరగాలి, మన భవిష్యత్తు, మన ఆర్థిక పరిస్థితి పెరగాలి. ప్రతి ఒక్కటి కూడా ఇలా అడగకూడదు, ఇలాగే ఉండాలి ప్రతి ఒక్కరిదినే. ఈ టైప్ ఉండకూడదు, ఈ టైప్ ఉండాలి. చంద్రబాబు నాయుడు గారు చాలా విజనరీ లీడరు, దాన్ని ఒప్పుకుంటాను. కానీ మోడీ గారు అంతకన్నా విజనరీ లీడరు. చెప్పాను ఇదివరకు వీడియోలు చెప్పాను. భారతదేశం మా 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 తాతగారు చదువుకున్నప్పుడు అభివృద్ధి చెందిన దేశం, ఇది అభివృద్ధి చెందిన దేశం, మా బాబా మా నాన్నగారు చదువుకున్న అభివృద్ధి చెందిన దేశం, నేను చదువుకున్నప్పుడు అభివృద్ధి చెందిన దేశం, మా కుమారులు చదువుకున్నప్పుడు కూడా అభివృద్ధి చెందిన దేశం అని చెప్పాను. కానీ ఈ టుడే ఈరోజు 40, 47కి 102 అని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. అది జరగాలంటే ప్రతి ఒక్కడు అవినీతిని వ్యతిరేకించాలి. నేను ఒక్క రూపాయి తీసుకుంటే ఓటేయడానికి, అలాగే పెన్షన్లు వస్తాయి పోతాయి, ఒక గవర్నమెంట్ వస్తుంది పెన్షన్ వస్తుంది, ఇంకో గవర్నమెంట్ వస్తుంది. 1 లక్ష రూపాయల జీతగాడు కూడా తెల్లకార్డు మెయింటైన్ చేస్తున్నాడు. ఇవన్నీ కూడా బయటకు రావాలి. ఇవన్నీ కూడా బయట రావాలంటే మళ్ళీ మనకు రావాలి. అరే నేను 1,00,000 రూపాయలు జీతం తింటున్నాను, నాకు తెల్లకార్డు అవసరం, నాకన్నా పేదవాళ్ళు బోల్డు మంది ఉన్నారు ఇంట్లోనే, ఈ దేశంలో బోల్డు మంది ఉన్నారు, ఈ రాష్ట్రంలో బోల్డు మంది ఉన్నారు. వాళ్ళకి ఇవి సమకూరాలని అనుకున్నట్టు దేశం బాగుపడుతుంది, రాష్ట్రం బాగుపడుతుంది. ఇవన్నీ ఆలోచించి ఏ ప్రభుత్వానికి నేను వ్యతిరేకం కాదు, కాకూడదు. కానీ ప్రభుత్వ విధానాలను ఎప్పుడూ కూడా తప్పు పట్టాలి. I may neutral. Okay, bye, good night.